ఈ కథ పేరు చెట్టు నీడ. ఒకప్పుడు ఒక చిన్న కుర్రాడు వేసవిలో చాలా దాహంగా రోడ్డుపై నడుస్తూ ఉండేవాడు. ఎండ చాలా గట్టిగా ఉండడంతో అతను ఒక పెద్ద చెట్టు క్రింద కూర్చుని విశ్రాంతి తీసుకున్నాడు. ఆ చెట్టు అతనికి చల్లని నీడ, పండ్లను తినడానికి, ఆడుకోవడానికి కొమ్మలను ఇచ్చింది. సంవత్సరాలు గడిచాయి. ఆ బాలుడు పెద్దవాడయ్యాడు. ఒకరోజు పని కోసం చెట్టు దగ్గరకు వచ్చాడు. నాకు డబ్బు కావాలి అని చెట్టుతో చెప్పాడు. చెట్టు అన్నది, నా పండ్లు తీసుకెళ్ళు, అమ్ముకుని డబ్బు సంపాదించు. అలా అతను పండ్లు తీసుకుని వెళ్ళిపోయాడు. కొంతకాలానికి తిరిగి వచ్చి ఇల్లు కట్టడానికి చెక్క కావాలి అన్నాడు. చెట్టు బాధపడి, సరే నా కొమ్మలు తీసుకో అని చెప్పింది. ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత వృద్ధుడై తిరిగి వచ్చాడు. నాకు విశ్రాంతి తీసుకునేందుకు మాత్రం ఒక చోటు కావాలని అన్నాడు. చెట్టు అప్పటికి కేవలం ఒక మగ్గం మాత్రమే మిగిలింది. నా మీద కూర్చో, నిన్ను విశ్రాంతి తీసుకొనిస్తాను అని ప్రేమగా చెప్పింది. వృద్ధుడు కదలిక లేకుండా కన్నీళ్లతో చెట్టుపై కూర్చున్నాడు. ఈ కథలోని నీతి: మనకు సహాయం చేసిన వారిని ఎప్పుడూ మర్చిపోకండి. కృతజ్ఞత చూపడం మనిషి యొక్క గొప్పతనం. కృతజ్ఞత ఎప్పుడు మనిషిని గొప్పవాడిని చేస్తుంది.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.